Mega power star Ram Charan నటించిన latest movie Vinaya Vidheya Rama box office దగ్గర టోటల్ వరల్డ్ వైడ్ గా 5 రోజులకు గాను 49.8 కోట్ల రేంజ్ షేర్ ను వసూలు చేయగా బాక్సాఫీస్ దగ్గర సినిమా 6వ రోజు మరోసారి అంచనాలను మించే కలెక్షన్లను సాధించింది. సినిమా 3.5 కోట్లకు అటు ఇటుగా షేర్ వసూలు చేస్తుందని భావించగా ఓవరాల్ గా రోజు ముగిసే సమయానికి అన్ని చోట్ల మంచి వసూలను కురిపించిన ఈ సినిమా తెలుగు రాష్ట్రాలలో ఏకంగా 4.2 కోట్ల రేంజ్ షేర్ ను వసూలు చేసి దుమ్ము దుమారం చేసింది. దాంతో అందరికీ షాకిస్తూ సినిమా బాక్సాఫీస్ దగ్గర నైట్ షోలలో ఊహకందని లెవెల్లో గ్రోత్ ను సాధించి ఓవరాల్ గా 6 రోజుల కలెక్షన్లతో 50 కోట్ల షేర్ మార్కును అందుకోవడమే కాకుండా సినిమాకు మొదటి రోజు వచ్చిన టాకీ అద్భుతమైన వసూలను 6 రోజుల్లో అందుకొని సంచలనం సృష్టించింది ఈ సినిమా. ఏరియాల వారి కలెక్షన్లను ఒకసారి పరిశీలిస్తే నైజాం లో 11.06 కోట్లు, సీడెడ్ లో 10.6 కోట్లు, వైజాగ్ లో 5.72 కోట్లు, కృష్ణాలో 3.15 కోట్లు, ఈస్ట్ లో 4.01 కోట్లు, వెస్ట్ లో 3.34 కోట్లు, గుంటూరులో 5.91 కోట్లు, నెల్లూరులో 2.52 కోట్ల షేరు వసూలు చేసిన ఈ సినిమా ఓవరాల్ గా 6 రోజులకు గాను రెండు తెలుగు రాష్ట్రాల్లో 46.85 కోట్ల షేర్ను వసూలు చేసింది. ఇక కర్ణాటకలో 5.22 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 72 లక్షలు, అమెరికాలో 66 లక్షలు, రెస్ట్ ఆఫ్ వరల్డ్ లో 86 లక్షల షేర్ వసూలు చేసిన ఈ సినిమా వరల్డ్ వైడ్ గా 6 రోజులకు గాను 54.31 కోట్ల షేర్ను వసూలు చేయగా టోటల్ వరల్డ్ వైడ్ గ్రాస్ 83 కోట్ల రేంజ్ లో ఉందని సమాచారం. బాక్సాఫీస్ దగ్గర సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ 90 కోట్లకు అవ్వడంతో సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వడానికి మరో 37 కోట్ల వరకు షేర్ను వసూలు చేయాల్సిన అవసరం నెలకొందని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.